ఉగాది అంటే ఏమిటి? ఆ పేరు ఎలా వచ్చింది? ఈ పండుగ వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటి? మన పురాణాలు ఏం చెప్తున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఉగాది అనేది హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారము జరుపుకుంటాము. కొత్త సంవత్సరం మొదటి రోజున జరుపుకునే పండుగ. ఈ పండుగ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ మరియు గోవా రాష్ట్రాల్లో జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ నెల అంటే చైత్రం మొదటి రోజు సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈ ఈ ఉగాది మార్చి ముప్పయో తేదీన ఆదివారం రోజున వస్తుంది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాలతో పాటు దాద్రా మరియు నాగర్ హవేలీ మరియు డామన్ మరియు డయ్యూలోను హిందువులు కూడా కొత్త సంవత్సరాన్ని జరుపుకోవడానికి గుడి పద్వా అనే పండుగను జరుపుకుంటారు. ఆ పేరుతో పిలుచుకుంటారు. ఇక ఉగాది అంటే ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఉగాది హిందూ నూతన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది మరియు భారతదేశంలోను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు గోవాలో జరుపుకుంటారు. యుగాది లేదా ఉగాది అనే పదాలు యుగం మరియు ఆది ప్రారంభం అనే సంస్కృత పదాల నుండి ఉద్భవించాయి. ఇది నూతన యుగం ప్రారంభమని సూచిస్తుంది. అంటే సంవత్సరం మొదలైంది అని చెప్పడానికే ఈ పదం వాడారు. సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్ మార్చి చివరిలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో వచ్చే ఈరోజు హిందువులకు చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. మహారాష్ట్రలో గుడి పద్వా, ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో ఉగాది మరియు కర్ణాటకంలో యుగాది వంటి వివిధ పేర్లతో జరుపుకుంటారు. ఏ పేరుతో పలికినా ఆ పండుగనే జరుపుకుంటారు. ఇది అనాదిగా గౌరవించబడిన సాంప్రదాయం. ఈరోజు సాంప్రదాయంలో ముగ్గులు లేదా రంగోలీ వంటి రంగురంగులను నేల నమూనాలను సృష్టించడం, తోరణము అని పిలువబడే మామిడి ఆకులను తప్పకుండా తలుపులకు అలంకరించడం, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, దాతృత్వం అందించడం. ఈరోజు శరీరానికి నూనె మసాజులు మరియు ఉత్సాహ స్నానాలతో పాల్గొనడం, పచ్చడి అనే ప్రత్యేక వంటకాన్ని తయారు చేయడం మరియు పంచుకోవడం మరియు హిందూ దేవాలయాలను దర్శించడం వంటివి చేస్తారు. ఆరు రుచులతో మిశ్రమంతో కూడిన పచ్చడి telugu మరియు కన్నడ హిందూ ఆచారాల ప్రకారం రాబోయే సంవత్సరంలో జీవితంలోని అన్ని అంశాలను స్వీకరించడానికి సూచిస్తుంది. ఇక ఉగాది పండుగ పూర్తి రూపమేమిటో వివరంగా తెలుసుకుందాం. ఉగాది అనే పదం యుగం యుగం మరియు ఆది ప్రారంభం అనే రెండు పదాల కలయిక.
ఒక శుభ సందర్భమున ఈ రోజున చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. సమాజంలోని ప్రతి రంగానికి చెందిన ప్రజలు కొత్త బట్టలు ధరించి రుచికరమైన వంటకాలను ఆస్వాదిస్తూ ఆనందిస్తారు. కొత్త సంవత్సరంలో పెద్దవారి యొక్క ఆశీర్వచనాలను పొందుతారు. స్వాగతించడానికి దేవాలయంలో ప్రార్థనలు చేస్తారు. ప్రత్యేకమైన హోమాలు, పూజలను జరుపుతారు. ప్రజలు తమ ఇళ్లను శుభ్రంగా ఉంచి ఇల్లుని చక్క రంగురంగుల ముగ్గులతో అలంకరించుకుంటారు. ఇక బియ్యం లేదా పూల రెక్కలతో వివిధ నమూనాలను సృష్టించి ద్వారం నేలపైన అలంకరించుకుంటారు. ఇక ఉగాది చరిత్ర గురించి కాస్త వివరంగా తెలుసుకుందాం. హిందువుల ప్రకారము బ్రహ్మదేవుడు ఈ రోజున విశ్వాన్ని సృష్టించాడు. తర్వాత ఆయన రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలను సృష్టించాడు. కాబట్టి కాబట్టి ఉగాది విశ్వం యొక్క సృష్టికి మొదటి రోజని నమ్ముతారు. ఉగాది యొక్క ప్రాముఖ్యత ఏమిటో కూడా వివరంగా తెలుసుకుందాం. ఉగాది అనే పదము యుగాది అనే పదం నుండి ఉద్భవించింది. ప్రధానంగా యుగాది అనే పదం రెండు గొప్ప పదాల కలయిక. యుగం అంటే యుగం లేదా కాలం, మరియు అది ఆది అంటే ఏదో ఒక ప్రధాన ప్రారంభం. కాబట్టి ఉగాది అంటే అక్షరాల నూతన సంవత్సరం ప్రారంభం అని అర్థం. ఈ పండుగ జరుపుకునే ప్రజలు బ్రహ్మదేవుణ్ణి పనిని గుర్తించడానికి ఈ పండుగకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. యుగాలకు సృష్టికర్తయగు ప్రభువు అప్పగించబడింది మరియు పండుగ రోజున ఆయన్ని ప్రశంసిస్తారు. ఇక ఉగాదిని ఎలా జరుపుకుంటారో కాస్త తెలుసుకుందాం. ఉగాది పండుగను ఎలా జరుపుకుంటారంటే, ఈ వేడుకను వాస్తవానికి ఉగాది రోజు ఒక్క వారం ముందే ప్రారంభమవుతుంది. ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరచుకొని అలంకరించుకుంటారు. చాలా ఇండ్లు ప్రవేశ ద్వారం రంగులమయంతో రంగోలీలతో అలంకరించుకుంటారు. ఇక ప్రజలు సాధారణంగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆచారం ప్రకారం నూనె రాసుకొని తలంటు స్నానం చేస్తారు. కొత్త బట్టలు ధరిస్తారు. దేవాలయాలు, గృహాలు మరియు దుకాణాలు ప్రవేశ ద్వారాల వద్ద తప్పకుండా మామిడాకులను అలంకరిస్తారు, తోరణాలుగా కడతారు. ఇక ఈ రోజున కొత్త వ్యాపార సంస్థలు, దుకాణాలు, మాల్స్ ప్రారంభోత్సవాలు సర్వసాధారణం. ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటామంటే, ఇది హిందూ క్యాలెండర్ ప్రకారం నూతన సంవత్సరం దినమున ప్రారంభమవుతుంది. ఇక అరవై సంవత్సరాలు కలిగి ఉంటుంది. ఈ చక్రం వాస్తవానికి అరవై సంవత్సరాలు ఒక్కొక్క పేరుతో ఒక్క సంవత్సరం మన telugu ప్రకారం పిలువబడుతుంది. ఇక ప్రతి సంవత్సరం మొదటి రోజున ఉగాది అంటారు. ఉగాది అనే పదాన్ని రెండుగా విభజించవచ్చు. ఉగా అంటే నక్షత్రాల గమనం మరియు ఆది అంటే ప్రారంభం. ఈ ప్రాంతంలో దీన్ని హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం చైత్రం మొదటి రోజున ఉత్సాహంగా జరుపుకునే పండుగ. ఇది సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్ యొక్క ప్రకారం మార్చు చివరిలో ఏ ఏప్రిల్లో ప్రారంభం అవుతుంది. ఇది కొన్ని సంవత్సరాలు కొన్నిసార్లు అమావాస్య తర్వాత ఇరవై ఏడవ నక్షత్రం రేవతితో రేవతి నక్షత్రంతో వస్తుంది. ఉగాది రోజున మార్చు విశ్వవతు తర్వాత మొదటి అమావాస్య కూడా తిరుగుతుంది. ఇక ఈ పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. దాన ధర్మాలు చేసుకుంటూ వివిధమైన బహుమతులను ఒకరికొకరు అందించుకుంటూ ఆప్యాయతంగా జరుపుకుంటారు. పచ్చడిని తప్పకుండా ఆ రోజు సేవిస్తారు. ఇక ముఖ్యమైన పండుగ యొక్క పౌరాణిక కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. చైత్రమాసే జగద్బ్రహ్మే సవర్ణ పదమే అహాని వత్సరాదో వసంతదో రస్య రాధే తదైవ చ. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మకల్పం ప్రారంభమైన మొదటి ఉగాది ప్రభవ, మొదటి ఋతువు వసంతము, మొదటి నెల చైత్రము, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఈవేళ ఈ సృష్టి ప్రారంభమైందని అర్థం, ప్రభవించిందని అర్థం. అందుకే telugu సంవత్సరాలలో మొదటిది ప్రభవ, చివరిది క్షయ, నాశనమైంది. అంటే ఈ బ్రహ్మకల్పం అంతమయ్యే సంవత్సరం అన్నమాట. అందువల్ల చైత్రమాసంలో శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజున ఉగాదిగా నిర్ణయిస్తారు. నిర్ణయ సింధు కారకుడు కూడా అదే చెప్పాడు. తత్ర చైత్రం శుక్ర, ప్రతి సంవత్సరాది ఆరంభము అని అన్నాడు ఆయన. ఉగ్రస్య ఆదిహి ఉగాదిహి అంటారు. ఉగ్ర అంటే నక్షత్ర గమనం, దీనికి ప్రారంభమే ఉగాది అని అర్థం. బ్రహ్మకు పగలు అంటే మనుషుల లెక్కల ప్రకారము నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు, రాత్రి కూడా అంటే అంతే. బ్రహ్మకు ఒక్కరోజు అంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలన్నమాట. ఇలాంటివి మూడు వందల అరవై రోజులు పూర్తి చేస్తే ఆయనకు ఒక్క సంవత్సరమైనట్టు లెక్క. అంటే మూడు లక్షల నలభై వేల నలభై పదకొండు వేల నలభై కోట్ల సంవత్సరాలన్నమాట. అంటే మూడు లక్షల నలభై వేల నలభై కోట్ల సంవత్సరాలు. ఇలా వందేళ్లు బ్రహ్మ ఆయుర్దాయము. ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టి కార్యాలు ముగించారు. ఏడవ బ్రహ్మ ఇప్పుడు ద్వితీయ పర్ధంలో ఉన్న ప పరార్థంలో ఉన్నాడు. అంటే ఇప్పుడు ఆయన వయసు యాభై ఒక్క సంవత్సరాలన్నమాట. కలియుగ ప్రమాది నామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమవుతుంది. ఈ కల్పము ప్రారంభమై నూట తొంభై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల నలభై తొమ్మిది వేల నూట పద్నాలుగు సంవత్సరాలు పూర్తయింది.
ఇప్పుడు మనము వైవస్వత మన్వంతరంలోని కలియుగంలో ఉన్నాము. ఇది ప్రారంభమై ఐదు వేల నూట పద్నాలుగు సంవత్సరాలైంది. ఉగాది నాడే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడని అంటారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి సోమకుడనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు కూడా ఇదే ఇదే అని ప్రతీతి. శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలీవాహనుడు పట్టాభిషిక్తుడై రోజు కూడా ఈ ఉగాది రోజే. వరహామిహారుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసింది ఉగాది నాడే. ఉగస్య ఆది ఉగాది, ఉగ్ర అనగా నక్షత్ర గమనం, జన్మ అంటే ఆయుషు అని అర్థాలు. వీటికి ఆది ఉగాది అనగా ప్రపంచం యొక్క జన్మ ఆయుషులకు మొదటి రోజు కనుక ఉగాది అయ్యింది. యుగము అనగా రెండు లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణము దక్షిణాయనములు అనబడే ఆ అయనము ద్వయం సంయుత యుగము సంవత్సరం కాగా ఆ యుగానికి ఆది యుగాది అయ్యింది. అదే సం సంవత్సరాది ఉగాది వసంతములకు గల ఆవిర్భావ సంబంధముంది. మరియు సూర్యునికి సకల ఋతువులకు ప్రాతఃసమయ కాలాది త్రికాలములకు ఉషాదేవతయే మాతృస్వరూపమని విశదీకరిస్తుంది. వసంతే కపిల సూర్యస్యో గ్రీష్మే కాంచన సుప్రభః శ్వేతో వర్ష సువర్ణే పాండశ్చాది భాస్కరః హేమంత్రాత్రామవర్ణస్తు శిశిరే లోహితో రవిః ఇతి వర్ణ సమాఖ్యస్య సూర్యానతు సముద్భవ అని వక్కాణింపబడింది. విష్ణు కిరణ ప్రభావితమైన వసంతమున పసుపు రంగుగాను గోధుమ వర్ణంలోనూ ఉంటుంది. ఈ కిరణములు ఉత్తరాయణములో వికాసం చెందుతాయి. గ్రీష్మముకు కాంతులు హేతువు. ఇవి దక్షిణాయనంలో క్షీణత చెంది అని పై శ్లోకం అర్థం. భారతీయ సాంప్రదాయం ప్రకారము చైత్రశుక్ల పాడ్యమి నాడు అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని నారద పురాణం చెప్తుంది. చైత్రమాసే జగద్బ్రహ్మం సవర్ణ ప్రథమే హని శుక్లపక్షే సమాగ్రంతు తదా సూర్యోదయో సతి వత్సరాదో వసంతారపి రాజ్యే తదైవ చ ప్రవర్తయాయ సా తదా కాల సగుణామపి గ్రహాణాగనే నృత్యస్య సంవత్సరాదిరాన్. వసంతం ప్రారంభమైనప్పుడు చైత్రశుక్ల పాడ్యమి రోజున సూర్యుడు దినరాజుడు రాజు అయి ఉండగా ప్రజాపతి బ్రహ్మ తన రస జగత్తును సృష్టించాడట. కాల గణ గ్రహ నక్షత్ర ఋతు మాస వర్షాలను వర్షాధిపులను ప్రవర్తింపజేశాడన్నమాట. telugu వాళ్ళ చాంద్రమానం అనుసరిస్తారు. కాలగణములో మార్పు తప్పదు. కల్పంలో మహాయుగాలు యుగాలు ఉన్నాయి.
ప్రతి వాటికి ధర్మాలు మారుతూ ఉంటాయి. ప్రస్తుతం కలియుగం నడుస్తుంది. telugu సంవత్సరాలకు ప్రత్యేకంగా పేర్లు ఉన్నాయి. ఆ సంవత్సరాల పేర్లను బట్టి ఫలితాలు ఎలా ఉంటాయో ఊహించుకోవచ్చు. telugu సంవత్సరాలు అరవై ప్రభవ నుంచి మొదలై అక్షయతో పూర్తయి ఒక్క ఆవృతం పూర్తయినట్లు మళ్ళీ ప్రభవతో ప్రారంభమై లెక్క ఈ సంవత్సరాలకు పేరు పెట్టడం వెనుక విభిన్న వాదాలు ఉన్నాయి. ఇక ఐహిత్య ప్రకారము శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట మంది భార్యలనియు, వారు నందీపుని అనే రాజకుమారునికి అరవై మంది సంతానమని, వారి పేర్లే telugu సంవత్సరాలుగా పెట్టారని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక నారదుడి సంతానం పేర్లు వీటికి పెట్టారన్న మరో కథ కూడా ప్రచారంలో ఉంది. ఇక దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లు కూడా ఇవే అని కూడా అంటారు. ఏదేమైనా ఈ ఉగాదితో ప్రారంభమై విజయ telugu సంవత్సరాలలో ఇరవై ఏడవది విజయాలను మూటగట్టుకొని వచ్చేదే విజయోస్తు అంటారు. ఇక హిందువులకు అత్యంత శ్రేష్టమైన ఈ ఉగాది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాలలో విశేషంగా జరుపుకుంటారు. ఇక ఉగాదిని పరిగణిస్తే మహారాష్ట్రలో గుడి పడువా అనే పేరుతో ఘనంగా జరుపుకుంటారు. తమిళ్ళు పుత్తడాండు అనే పేరుతో, మలయాళు విషు అనే పేరుతోనూ, సిక్కులు వైశాఖిగాను, బెంగాలీలు పోయల్ బైసాఖిగాను జరుపుకుంటారు. అయితే పండుగను నిర్వహించడంలో పెద్ద తేడాలు ఏమీ లేవు. అందరూ ఈ విధంగానే జరుపుకుంటారు. ఈ యొక్క పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.